Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం మెర్లపాలెం నంబర్ వన్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో జూలై నాలుగున అల్లూరి సీతారామరాజు జయంతి, వివేకానందుని వర్ధంతి సందర్భంగా వారి వేషధారణలో చిన్నారులు మిద్దె దివ్యశ్రీ, చిన్న శైలజాలు చేసిన నేను బడికి పోతా ఏకపాత్రాభినయం విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం చిన్నారులకు ప్రధానోపాధ్యాయుడు చింతా శ్యామ్ కుమార్ అల్లూరి వివేకానందుని జీవిత చరిత్ర పుస్తకాలను పాఠశాల చిన్నారులకు అందజేశారు.
పిల్లలు, మీరు పనికి కాకుండా బడికి రండి. పెద్దలు, తల్లిదండ్రులు నేను కోరుచున్నాను. మన ప్రభుత్వం నిర్వహించిన నేను బడికి పోతా కార్యక్రమం ద్వారా మీ మీ పిల్లలను పనికి కాకుండా బడికి పంపండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఆనాడు చికాగోలో నా స్పీచ్ ద్వారా ప్రపంచాన్ని భారతదేశం వైపు చూసేలా చేసిన వివేకానందుడిని నేను. పిల్లలు, నేను మీ ప్రపంచవ్యాప్తంగా తిరిగి మన దేశం మన దేశం గురించి మాట్లాడగలిగానంటే నేను చదువుకోవడం వల్లే. అందుకే మీరు కూడా పనికి కాకుండా బడికి రండి. తల్లిదండ్రులారా, మీకు నా విన్నపం, మన రాష్ట్రం ప్రభుత్వం నిర్వహిస్తున్న నేను బడికి పోతా కార్యక్రమం ద్వారా మీ పిల్లలను పనికి కాకుండా బడికి పంపండి. దాని ద్వారా మన దేశం, రాష్ట్రం అభివృద్ధికి సహకరించండి.